నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రతి ఏటా కువైట్కు బ్రతుకు తెరువు నిమిత్తం ఉపాధి మరియు ఉద్యోగం కోసం లక్షల మంది ప్రవాసులు వస్తూ ఉన్నారు. అలాగే కువైట్కు వచ్చిన తర్వాత ఈ యొక్క ప్రవాసులకు మెడికల్ పరీక్షలు అయితే నిర్వహిస్తారు. ఇకపైన మెడికల్ పరీక్ష ఫలితాలు నేరుగా ఆన్లైన్లో చెక్ చేసుకోవచ్చని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. వివరాల్లోకి వెళితే, కొత్త వీసా పైన కువైట్కు వచ్చిన తర్వాత కువైట్ దేశంలో ప్రవాసులకు నిర్వహించే ఆరోగ్య ఫిట్నెస్ పరీక్ష ఫలితాలను నేరుగా ఆరోగ్య మంత్రిత్వ శాఖ ద్వారా స్వీకరించే విధానం త్వరలో అమలులోకి రానుంది. ఎలక్ట్రానిక్ లింక్ ద్వారా కొత్త విధానాన్ని అమలు చేస్తామని చెప్పి Ministry of Health Public Health Department Assistant Under Secretary Al Mudir Al Asawi గారు స్పష్టం చేశారు. ఎవరైనా సరే కువైట్లోకి వచ్చిన తర్వాత మెడికల్ అయిపోయిన తర్వాత 15 రోజులు, 20 రోజులు పడుతుంది మెడికల్ ఫలితాలు రావాలంటే. ఆ యొక్క ఫలితాలు ఇక పైన ఆన్లైన్లోనే, మొబైల్లోనే చెక్ చేసుకునే విధంగా కొత్త విధానాన్ని అమల్లోకి తీసుకువస్తూ ఉన్నట్లు ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. దీని ద్వారా మనం చూసుకుంటే ప్రవాసులు గాని ప్రవాసుల యొక్క యజమానులు పదే పదే ఆ యొక్క ఆఫీసులకు తిరగకుండా మొబైల్లో చెక్ చేసుకుంటే మెడికల్ పాస్ అయిపోతే ఆ తర్వాత అకామాకు అప్లై చేసుకోవచ్చు. దీని ద్వారా సమయం వృధా కాకుండా వేగంగా పనులు పూర్తవుతాయని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. రాబోయే రోజుల్లో దీన్ని అమల్లోకి తీసుకువస్తామని చెప్పి దీనికి సంబంధించిన పని ప్రారంభమైనట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.